ఇప్పుడు ఇది ఏం ఋతువు అంటే ఈ ఆకులు రాలే కాలం, ఇది శిశిర ఋతువు అంటారు, అంతేనా? శిశిర ఋతువు అంటే ఆకులు రాలుతాయి. ఇప్పుడు అట్లనే మన పార్టీలో నుంచి కొన్ని పనికిరాని ఆకులన్నీ చెత్త కుప్పలు కలిసిపోతున్నాయి. పనికిరాని ఆకులు చెత్త కుప్పలు కలిసిపోతున్నాయి. ఒకటే ఉంటది, ఆకులు పోయినాక వచ్చేది ఏముంటది? చిగురు పెట్టదా పెట్టదా? మూలమంత్రం మాత్రం స్థిరంగా ఉంటది. ఆకులు పోయిన తర్వాత మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, మళ్ళీ ఆ చెట్టు మళ్ళా వికసిస్తుంది. రేపు కూడా కొన్ని పనికిరాని కొన్ని ఆకులు పోయినట్టు కొంతమంది నాయకులు పోవచ్చు, కానీ BRS పార్టీ మాత్రం తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం BRS పార్టీ ఉంటది ఈ గడ్డ మీద. BRS పార్టీ తెలంగాణ ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం పనిచేసేటువంటి పార్టీ BRS party.
Kadiyam Srihari లాంటి సీనియర్ నాయకుడు కూడా ఇట్లా మోసం చేయడం అంటే ఇది నమ్మించి గొంతు కోయడం అన్నట్టు. వాస్తవంగా తను ఒక సీనియర్ నాయకుడు ఉండి తనకి ఏం పార్టీ ఏం తక్కువ చేసిందండి నాకు అర్థం కాదు. ఇలా నిన్ను తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు మిమ్మల్ని ఒక ఎంపీ చేసిండు, రెండుసార్లు ఎమ్మెల్సీ చేసిండు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసిండు, ఇలా మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించుకుండు. ఇంకేం చేసేది ఉండే? వారి బిడ్డకి ఇవాళ వారి బిడ్డకి ఎంపీ టికెట్గా BRS పార్టీ అభ్యర్థిగా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇలా వాస్తవంగా చెప్తున్నాను, నాకు ఆనుకోనే వరంగల్ ఉంటుంది నా నియోజకవర్గంలో. ప్రజలు మొత్తం రాజకీయ నాయకులు ముచ్చట మాట్లాడుతున్నాను, ప్రజలు చీచీ తూతు అని ఉంచే పరిస్థితి ఉంది. రేపు మీకు పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మీకే రిజల్ట్తోని, ప్రజల రిజల్ట్తో మీకు అర్థమవుతుంది.
ఒకవేళ నీకు ప్రజాబలం ఉండి BRS పార్టీ లేకుండా నువ్వు గెలవాలని నీకు ఆత్మవిశ్వాసం ఉంటే వెంటనే ఈ క్షణమే నువ్వు రాజీనామా చేసి నువ్వు ప్యాకేజ్ మాట్లాడుకున్న కాంగ్రెస్ పార్టీలకు పోతావా, ఇంకే పార్టీలకు పోతావు మాకు అనవసరం. కానీ నువ్వు మాత్రం వెంటనే ఏ పార్టీ మీద గెలిచినావో ఆ పార్టీకి రాజీనామా చేసి, శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి నువ్వు ఎంపీగా నిలబెడతావా, నీ బిడ్డను ఎంపీగా నిలబెడతావా, అది నీ నిర్ణయం. కానీ ప్రజలు మాత్రము మొత్తం గమనిస్తున్నారు. నీ 40 ఏళ్ల రాజకీయ జీవితము ఏ తీరుగా అణిచివేతతోని అహంకారంతో కొనసాగుతుందో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటారు. నువ్వు రాజీనామా చేసి నీ రాజకీయ ప్రవేశం కాంగ్రెస్లో ఇంకే పార్టీలో చేయాలని కూడా ఈ సందర్భంగా ఒక జిల్లా అధ్యక్షునిగా ఉమ్మడి వరంగల్ జిల్లా BRS పార్టీ శ్రేణుల పక్షాన, ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తాం.
రాత్రి బాగా బాధపడ్డా. వాళ్ళు పెద్ద మనుషులు, ఏం అనబుద్ధి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు.
ఒకరేమో 85 ఏళ్ళు, ఇంకొకరు 70 ఏళ్ళు అనుకుంటా. కేశవరావు గారు 85 ఏళ్ళు, వారు kadiyam srihari గారు 70 ఏళ్ళు అనుకుంటా నాకు. వాళ్ళు పెద్దలు చాలా గౌరవిస్తుండే, ఎప్పుడు అంకుల్ అని పిలుస్తుండే, సార్ అని పిలుస్తుండే వాళ్ళని. కానీ ఇవాళ అంటున్న వాళ్ళ గురించి సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు వాళ్ళు. నేను ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడే, మామూలుగా ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడకని ఇవాళ చెప్తున్నా మీ అందరి ముందర, సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు. ఎందుకు చెప్తున్నాడో చెప్తున్నా. ఒకప్పుడు తెలంగాణ అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు కలిపినంటే ఏంది వాళ్ళు చెప్పరు, మీరే చెప్పరు ఏంది?